హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చేపల ఫ్రై చేసి చూపించాను. నేను చేసిన ఈ చేపల ఫ్రై అనేది చక్కగా సెమీ గ్రేవీతో చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ముందుగా ఈ కర్రీకి సరిపడా చేపలు అనేవి ఇలా తీసుకుని నీట్గా కడిగి వాటిని శుభ్రం చేసుకుని వీటికి ఈ చేప ముక్కలకి ఉప్పు, కారం, సాల్ట్ అనేది ఇలా కలుపుకుని చక్కగా మనం నీట్గా కడిగిన చేప ముక్కలకి ఉప్పు కారాలు అనేవి పట్టించండి. దీనిలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే మళ్ళీ ఈ చేపలని మనం కర్రీలాగా చేస్తామన్నమాట. ముందుగా ముక్కలకు పట్టుకునేలాగా కొంచెం కారం ఉప్పు అనేది ఇలా పట్టించేయండి. వీటిని మ్యారినేట్ చేసి పక్కనుంచేసేయండి. కనీసం ఒక పది నుంచి పదిహేను నిమిషాలైనా సరే చేప ముక్కలు అనేవి ఈ ఉప్పు కారంలో అలా మ్యారినేట్ చేసి పక్కనుంచండి. ఈ మూడు ఉల్లిపాయలు ఇలా తీసుకోండి. స్టవ్ మీద కళాయించి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మన చేప ముక్కలు వేయించేయడమేను. వన్ బై వన్ ఇలా చేప ముక్కలు నిదానంగా వేయించండి. ముందుగానే ఉప్పు కారం అనేది ముక్కలకు పట్టుకుని చక్కగా ఈ ఆయిల్లో మరీ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కాస్త వేగితే సరిపోతుంది నేను చేసే కర్రీకి. ఇలా వేయించేసి ముక్కలు వన్ బై వన్ అనేది ఎప్పుడు కూడా ఈ చేప ఫ్రై చేసేటప్పుడు మనకి ఇలాంటి మధ్య ముక్కలు కాస్త మందంగా కట్ చేయించి ఫ్రై చేయండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. చేప ముక్కలు అనేవి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారా, అలా చేయండి సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్క నుంచి అదే ఆయిల్లో కాస్త కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, నేను ముందుగా చూపించిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా వాటిని మిక్సీ చేయండి. ముక్కలు కోయాల్సిన అవసరం లేదు, చక్కగా మిక్సీ చేసి దాన్ని పేస్ట్లా చేయండి. ఇది వేగుతూ ఉండగానే ఆ ఉల్లిపాయలు అనేవి ఇలా పేస్ట్ చేసి చక్కగా తాలింపులో వేసేయండి. మనం ముందుగా చేప ముక్కలు అనేవి నిదానంగా వేయించాం కదా, ఆ వేయించి పక్కన పెట్టిన చేప ముక్కలు అనేవి ఈ ఉల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ తాలింపులో చక్కగా కారం మంచి స్పైసీగా తీసుకుని ఈ గ్రేవీలో ఆ చేప ముక్కలు వేస్తే మనకు రైస్లో కలుపుకుని తినడానికి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఉప్పు కారాలు అనేవి చూసి తీసుకోండి. ఇది ఫ్రై కర్రీ కాబట్టి కొంచెం స్పైసీగా ఉండడానికి కాస్త కారం తీసుకోండి, సరిపోతుంది. గ్రేవీ అంతా కూడా చక్కగా వేగి దగ్గర పడేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించండి. ఇప్పుడు మనం వేయించిన చేప ముక్కలు అనేవి ఈ యొక్క గ్రేవీలో వేసి ముక్క అనేది చిదిరవ్వకుండా చక్క నిదానంగా కలపండి. వన్ బై వన్ మొత్తం ఆ గ్రేవీ అంతా కూడా ముక్కలకు పట్టుకునేలాగా నిదానంగా అలా కలుపుతూ తిప్పండి, సరిపోతుంది.
ఇప్పుడు ఈ కర్రీ చక్క రైస్లోకి మనం ఫ్రై కర్రీ లాగా కాకుండా చక్కగా లైట్ గ్రేవీతో చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయాల్సిన కర్రీ. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఎక్కువ మసాలాలు కూడా ఏం తీసుకోలేదు, మీరు కూడా ఇలానే ట్రై చేయండి, బాగుంటుంది అనమాట. కాస్త కొత్తిమీర చల్లుకొని ఇప్పుడు ఈ చేప కర్రీ అనేది మనం సర్వ్ చేసేసుకుందాం. నేను చేసిన ఈ యొక్క చేపల ఫ్రై అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా తక్కువ ఆయిల్లో వేయించి కర్రీని ఇలా తీసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట.